శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist ని. అందరూ ఎలా ఉన్నారు? సుదీర్ఘ కాలం తర్వాత నేను చెప్తున్నటువంటి రాసులలో జన్మించినటువంటి వారికి అభివృద్ధి అనేది కూడా వారు కైవసం చేసుకోబోతున్నారు, వాళ్ళ కలగబోతుంది చాలా సంవత్సరాల తర్వాత అండి. సుదీర్ఘకాలం చాలా రోజుల తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఇక్కడితో చెక్కు పెట్టేశారు. ఎప్పుడూ కష్టాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఆ కష్టాన్ని జయించారండి. చాలామంది అంటుంటారు, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలామంది అవహేళన చేస్తుంటారు వాళ్ళని. నీ జీవితకాలం కూడా నువ్వు ఇంతే, ఇక నీ ఫ్యామిలీ, నీ కుటుంబం, నీ లైఫ్ మొత్తం ఇలాగే ఉంటుంది, అసలు ఎదుగుదల ఉండదు, ఇక నీ జీవితం ఎంత అని చాలామంది హేళన చేస్తుంటారు. మనం ఎక్కడికి ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని మనం గుర్తించరు. గుర్తించకుండా మనని ఆ విలువలు లేకుండా చేస్తుంటుంటారు. అలాంటి వారికి ఒకేసారి ఆకస్మికంగా ధన సంపాదన పెరిగి అభివృద్ధిలోకి వచ్చి ఉన్నతమైనటువంటి పొజిషన్లో చూస్తే ఎదుటివాడు ఏమనుకుంటాడు? అప్పుడు మన మా వాడికి వచ్చిన అవసరం కూడా మనతో తీర్చుకుంటాడు. అందుకే టైం అనేది ఎప్పుడు ఒకేలా ఉండదండి, గుర్తుపెట్టుకోండి. చాలామంది ముందు కష్టపడతారు, తర్వాత సుఖపడతారు. కొందరు ముందు సుఖపడతారు, తర్వాత కష్టపడతారు. అది టైము, అది ఒక టైము. చాలామంది మేము మా తాతగారికి వంద ఎకరాలు ఉండేనండి, ఆ వంద ఎకరాలు వాళ్ళ నాన్నగారు యాభై ఎకరాలు చేశారు. ఆ యాభై ఎకరాలను వాళ్ళకి కింది తరం ఇరవై ఎకరాలు చేశారు. వాళ్ళ ముని మనవడు వచ్చేసి అసలు ఏమి లేకుండానే అమ్ముకున్నాడు మొత్తం. అప్పుడు షా మనకు పూర్వకాలం గురించి చెప్తుంటారు, మా తాతకు ఇదివరకు ఒక వంద ఎకరాలు ఉండేనట, మాకు మొత్తం పోయిందని వాళ్ళ వాళ్ళకు పుట్టినటువంటి సంతానం చెప్తుంటారు. కొంతమంది ఏమి ఉండదు, సంపాదన కాదు, ఒక పైసా కూడా ఉండదు, జేబులో ఒక పైసా కూడా ఉండదు. అంచెలంచెలు ఎదిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఒక్క ఉదాహరణ చెప్పాలంటే నాకు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఒక నలభై సంవత్సరాల క్రితం చూస్తే వాళ్ళకు ఏ ఆస్తులు లేవు, ఏ ఆస్తిపాస్తులు, ఒక ఇల్లు తప్పించి నాకు తెలిసి, ఎందుకంటే నా క్లయింట్స్ కూడా మొగుల్తూరులో చాలామంది నా క్లయింట్స్ నా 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 దగ్గర కరెక్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళే చెప్పారండి. నేను చెప్పడం నాకు నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళే చెప్పారు. వాళ్ళకేం లేదండి, ఒక ఇల్లు తప్పించి వాళ్ళకేం లేదు. చిరంజీవి గారు చాలా కష్టపడి చాలా కష్టపడి ఆ నటన అనేది కూడా నేర్చుకొని నటనలో జీవించాడు. నిజంగా చాలా అతను కష్టపడితేనే ఆ రేంజ్కి వచ్చాడు. అహర్నిశలు కష్టపడే మనస్తత్వం అతనిది కాబట్టి ఆ రో ఆ స్థాయికి వచ్చాడని చాలామంది నాకు చెప్పారండి. అంటే ఇప్పుడు ఆ కాలంలో అప్పుడు ఉన్నటువంటి ఆస్తుల విలువేంటి, ఇప్పుడు ఉన్నటువంటి ఆస్తుల విలువేంటి చూడండి. కాలం కలిసి వచ్చింది. ఒక చిరంజీవి గారే పైకి వచ్చారని కదా, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా నార్మల్గా ఉండి పైకి వచ్చిన వాళ్ళేనండి. నార్మల్గా ఈవెన్ మోహన్ బాబు గారు కూడా ఏం లేదండి, మామూలు మధ్యతరగతి కుటుంబం కంటే తక్కువే అయినా సినిమా ప్రపంచాన్ని ఒక విధంగా ఒక రి రియా అంటే మెగాస్టార్తో పాటు అతను కూడా అక్కడ నుండి స్థాయికి వచ్చాడు. కానీ అంత ఎదగలేకపోయాడు, కొంత ఒక టెన్ పర్సెంట్ అయినా వచ్చేసాడండి. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మూమెంట్ మీదకి వచ్చి కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తే ఇతను కొంతవరకైనా మూమెంట్ అయితే ఇచ్చాడు మీకు. అంటే ఒక ఒకరిని పోల్చుకుంటే తను తక్కువ, కానీ తనకి తన తక్కువ తన కింద ఎంతోమంది నార్మల్ వాళ్ళు కూడా ఉండొచ్చు. నిజమండి. అంటే చెప్తున్నాను, రేంజ్ ఎవరి రేంజ్ వాళ్ళది. అందుకే ఎవరిని మనం తక్కువ అంచనా వేయకూడదండి. ఎప్పుడైనా కూడా గమనించండి, పాడైనటువంటి గడియారం కూడా రోజుకు రెండు సార్లు కరెక్ట్ టైం చూపెడుతుంది, పాడైనటువంటి గడియారం కూడా. అందుకే దీన్ని మనం తక్కువ అంచనా వేయదు. ఎవరు చెప్పలేమండి, ఎవరు ఎప్పుడు ఎవరు ఎలా అదృష్టవంతులు అవుతారో తెలియదు. అవునండి, ఒక పిల్లవాడు వాళ్ళ నాన్న కోసం ప్రతిరోజు క్యారేజ్ తీసుకుపోయి ఇచ్చేది. క్యారేజ్ తీసుకుపోయి ఇచ్చేటువంటి వాళ్ళ నాన్నగారు అటెండర్ పని చేస్తాడు. వాళ్ళ నాన్నగారికే కాదు పని, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ స్టాఫ్ ఈ పిల్లవాడు కూడా పని చెప్పేవారు. ఇద్దే పో నాయన, అద్దే పో, ఇది చేయిపో, అది చేయిపో, టీలు పట్టుకురా పో, ఇవి తీసే, అవి అవి చదివేసే, ఇవి చదివేసే అన్నీ చెప్పేసేవారు. ఆ పిల్లవాడు ఏంటంటే ఎప్పుడు కూడా చేసే పనిని డిగ్నిటీగా ఫీల్ అయ్యాడు. ఎందుకు చేయాలి, నేనెందుకు చేయాలి అని కాదు, లేబర్ ఆఫ్ డిగ్నిటీ అంటారు కదా, ఆ డిగ్నిటీగా ఫీల్ అయిపోయాడు. ఫీల్ అయిపోయి వాడు ఆ పిల్లోడు చదువుకుంటూ ఈ తండ్రికి చేదోడు వాదోడుగా ఉండి గ్రూప్స్లో గ్రూప్ వన్ ఉద్యోగాన్ని సంపాదించండి. వీళ్ళ నాన్నగారు ఏదైతే శాఖలో చేస్తున్నాడో అదే శాఖకు అతను గ్రూప్ వన్ ఆఫీసర్గా వచ్చాడు. ఇక చూడండి ఎంత విషయం, ఎంత అద్భుతం, ఎంత అద్భుతాలు చోటు చేసుకున్నా చూడండి. కాలం కలిసి వచ్చిందండి, కాలం కలిసి వచ్చింది. వాళ్ళ అబ్బాయి టాప్ నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చాడు. ఎన్నో జరిగాయి, ఎన్నో జరిగాయి. ఇలాంటివి నేను చెప్పడం కాదు, ఎన్నో మన ప్రపంచంలో, మన ఈ యొక్క భారతదేశంలో ఎన్నో జరిగాయండి.
ఇలాంటి అదృష్టమైనటువంటి విషయాలు చూడండి. ఎంతోమంది డ్రైవర్సు కొడుకులు ఐఏఎస్ ఐపీఎస్లు వచ్చేసి అదే శాఖకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు తండ్రి ఉద్యోగం ఆ డ్రైవర్గానే జాబ్ చేసినవి కూడా ఎన్నో ఉన్నాయి, ఎన్నో వెలుగులోకి వచ్చాయి మనకి. కాబట్టి మనం చెప్పేది ఒకటేనండి, కష్టపడేటువంటి వాడికి ప్రతి ఒక్కరికి ప్రతిఫలం అయితే ఎప్పుడు ఏనాటికో ఆనాటికి దొరుకుతుంది. కష్టపడేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే నన్ను ఒకసారి నన్ను సంప్రదించండి. నేను చేసేది ఏం లేదండి, లక్. మీరు కష్టపడతారు కదా, ఆ కష్టాన్ని అనుభవించడానికి మీకు లక్ అనేది కావాలి ఒకటి. ప్రతి కష్టపడ్డటువంటి వాళ్ళు పైకి వచ్చిన చరిత్రలో లేరండి, ఏదో కొంతమంది తప్ప. కష్టపడ్డ ప్రతి ఒక్క అందరూ కష్టపడుతూనే ఉంటారు, అందరూ రాలేరు కదా పైకి. వాళ్ళకు లోపించింది ఏందండి? లక్కు. ఆ లక్కు లేకపోవడం వల్లనే వాళ్ళు వాళ్ళు అనుకున్న స్థాయికి వెళ్ళలేకపోతారు. ఈవెన్ ఎంతో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తే నష్టపోతున్నారు. ఎందుకండి? వాళ్ళకు లక్కు లేక. అదే ఏదో నామమాత్రంగా అసలు ఏదో టూకీగా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు వ్యాపారాలలో, అనుభవం లేకుండా వ్యాపారాలు చేసి అదే వారి జీవితాన్ని మార్చేటువంటి వ్యాపారంగా మారిపోతుంది. కోట్లు సంపాదించి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో టూకీగా అసలు వస్తే రాని పోతే పోని అనుకుని వ్యాపారాలు చేసి లక్కీగా పైకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మారుతుందో అని కూడా ఎవరు ఊహించలేరు. కానీ మన చేతిలోనే ఉంది. ఆ ఆ ఊహించినటువంటి జీవితం మన చేతిలోనే ఉంటుంది. అది మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలంలోనే ఉంటుందండి. మన పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మనం పేరును మార్చుకోగలిగితే ఆ అదృష్ట యోగం అనేది కూడా మనకు దక్కుతుంది. ఎస్, సుదీర్ఘ కాలం తర్వాత మంచి అద్భుతాలు సృష్టించేటువంటి రాశులు ఒకటి కర్కాటక రాశి, రెండోది vruschika rashi, మూడోది makara rashi, నాలుగోది కుంభరాశి, ఐదోది meena rashi. ఈ ఐదు రాశులకు దక్కబోతుంది. ఇందులో మీ రాశి ఉండాలని కూడా ఆ భగవంతుని ప్రార్థించండి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని విధాలుగా చూస్తానండి. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా అన్ని పరిశోధనలు చేసిన తర్వాతనే మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మారుస్తాను. కాబట్టి మార్చుకున్నటువంటి పేరుని ఆధార్ కార్డులో కానీ, ప్యాన్ కార్డులో కానీ, పాస్పోర్టు, సర్టిఫికెట్లు ఇలా దేనిలో కూడా చేంజ్ చేసే అవసరమే లేదండి. ఏదో పేరు కరెక్షన్ చేస్తే మార్పు చేసుకోవాలి, దానికి చాలా టైం పడుతుందని మాత్రం దయచేసి ఎవరు అనుకోవద్దండి. మనం మార్చుకుంటే చిన్న పిల్లలకి, పుట్టే పిల్లలకి కూడా మంచి పేర్లు పెట్టండి. స్టార్టింగ్ పుట్టినప్పుడే మంచి పేర్లు పెట్టండి, వాళ్ళకు మళ్ళీ మళ్ళీ మార్చడం అవసరం లేదండి.
ఒకవేళ మీకు తెలియక ఈ శాస్త్రం గురించి అవగాహన లేకపోయి మీకు మధ్యలో గనక మీరు పేర్లు పెట్టుకోవాలనుకుంటే పిల్లలకి, చిన్నపిల్లలకి మంచి చక్కటి పేర్లు ఇస్తాను, మీరు మున్సిపాలిటీలో కూడా చేంజ్ చేసుకోవచ్చు. అదే పెద్దవాళ్ళు అయితే మున్సిపాలిటీలో చేంజ్ చేసుకోకున్నా కూడా ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, సర్టిఫికెట్లో చేంజ్ చేయకుండా ఒక పేరును రోజు నియమ నిబంధనలు అంటే కొన్ని నియమాలు ఉంటాయి శాస్త్రానికి. ఆ నియమాల ప్రకారం ఒక్కొక్క అక్షరానికి, ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. దాని ప్రకారం మీకు నడుస్తున్నటువంటి నశ దశలు, అంతర్దశలు, రాశి, నక్షత్ర, లగ్నము, బర్త్ నెంబర్, డెస్టినీ నెంబరు, వీటికి అనుకూలంగా ఆ పేరు బలాన్ని పెంచిస్తాను. అది రోజు ప్రాక్టీస్ చేస్తే చాలండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.